మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మే నెల ఇరవై తొమ్మిదవ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపి ఉన్నారు. అదేమనగా కీర్తన గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ దావీదు కీర్తన మొదటి చరణంలో ఇలా వ్రాయబడింది: ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరాలని నా ప్రార్థన. ఆమెన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవత దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి ఈ యొక్క నూతన దినమును మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి నూతనమైన దయా కిరీటమును, నూతనమైన దీవెనలను, నూతనమైన శుభాకాంక్షలను తెలియజేసి వారి బ్రతుకును మార్చండి, వారికి కొత్త జీవితం ఇవ్వండి. ఈరోజు వివాహం చేసుకున్న వారు కానీ, వివాహం రోజును చేసుకున్న వారు కానీ వారికి తోడై ఉండి నూతనమైన శుభాకాంక్షలు తెలియజేసి వారు ఫలించి అభివృద్ధి పొందడానికి వారికి తోడై ఉండండి, వారికి జ్ఞానం ఇవ్వండి. ఈ రోజున నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్న వారు కానీ, నూతన గృహంలోకి వెళ్ళేవారు కానీ వారికి నూతనమైన శుభాకాంక్షలు తెలియజేసి వారి బ్రతుకును మార్చి వారి కుటుంబాలలో పరిశుద్ధాత్మ కంచెని వేసి వారి కుటుంబంలో ప్రవేశిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలు కూడా వారి వారి కుటుంబాలలో కుటుంబ ప్రార్థనతో మిమ్మల్ని స్మరించడానికి, పూజించడానికి వారికి ధన్యతనివ్వండి, అటువంటి జ్ఞానమనివ్వండి. అలాగే తండ్రి, అనారోగ్యంతో బాధపడుచున్న వారు ఎంతోమంది ఉన్నారు. వారి అనారోగ్యమును యేసు నామమును తొలగించి స్వస్థపరిచి వారికి పరిచర్య చేస్తున్న డాక్టర్లను, నర్సులను, ఆర్ఎంపీ డాక్టర్లను, హాస్పిటల్ సిబ్బంది వారిని వారికి జ్ఞానమనివ్వండి. వారికి తోడై ఉండి వారిని బాగు చేయడానికి వారికి కృపను దయచేయండి. అలాగే తండ్రి, అనేక మంది వలస వెడుచున్నారు అనేక ప్రాంతాలకు, అనేక దేశాలకు వారి వారి ఉద్యోగాల నిమిత్తము ప్రయాణాలు అవుతున్నారు. తండ్రి, వారు చేరవలసిన గమ్యస్థానాన్ని క్షేమంగా చేర్చండి. వారికి సరి అయిన పనిని వారికి దయచేయండి. వారి యజమానులతో సమాధానంగా ఉండడానికి, సంతోషంగా పనిచేయడానికి వారికి కృపనివ్వండి. అలాగే నీ రాకడ సమయంలో మేమంతా మీ యొక్క పరలోక రాజ్యము కొరకు ఎదురు చూస్తున్నందుకు, అలాగే ఎదురు చూడటానికి కూడా మాకు మీ కృపను, మీ యొక్క మాకు ఆరోగ్యాన్ని ఇస్తున్నందుకు మీకు స్తోత్రములు. త్వరలో రాని రానయున్న మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకొనిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.